ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముద్ధిదం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే రక్షతు సర్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం, హే కృష్ణ రక్షస్వ మాం. జై శ్రీరామ్. కులశేఖరాళ్వార్లనే మహానుభావుడు శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఒక మహామహానుభావుడైనటువంటి వ్యక్తి. ఆయన ఒక పక్క రాజుగా లోకాన్ని పరిపాలన చేస్తూ, రాజ్య పరిపాలన చేస్తూ, ఇంకో పక్క పరలోకానికి అవసరమైనటువంటి సామగ్రిని సిద్ధపరచుకుంటూ పెక్కు మందికి అనేకంటే అందరికీ ఆదర్శవంతమైనటువంటి మానవుడిగా జీవించాడు ఆయన. ఆయనకున్నటువంటి కృష్ణ భక్తి అపారపారావారం. ఆయనకున్న రామభక్తి అంతకంటే గొప్పది. అలాగే ఈ సృష్టిలో మొట్టమొదటిసారిగా ఒక విగ్రహం, ఆరాధనా విగ్రహం, దాన్ని అర్చామూర్తి అంటాం. ఆ అర్చామూర్తి శ్రీరంగంలో వేంచేసి ఉన్న రంగనాథస్వామి, శయన పెరుమాళ్ళు అంటాం. అంటే శ్రీరంగంలో ఉన్నటువంటి శయన పెరుమాళ్ళు ఎలా ఉన్నారో అట్లాగే తిరువళ్ళూరులో ఉండే వీరరాఘవ స్వామి అలాగే ఉంటారు, ఆయన శయన పెరుమాళ్ళే. అట్లాగే తిరువనంతపురంలో త్రివేంద్రంలో ఉన్నటువంటి అనంత పద్మనాభ స్వామి కూడా శయన పెరుమాళ్లే. ఇట్లా శయన పెరుమాళ్ళ మొట్టమొదటి విగ్రహం ఏమిటి అంటే సృష్టిలో శ్రీరంగంలో ఉన్న రంగనాథ స్వామి అంటారు. ఆయన ఇక్ష్వాకు కుల దైవం. ఆయన బ్రహ్మగారు సృష్టించి ఆ విగ్రహం ఇచ్చారట ఆయనకి. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ విగ్రహాన్ని మనం, ఆ అర్చామూర్తిని, ఆ శ్రీమూర్తిని సేవించుకుంటూనే ఉన్నాం. ఈ కులశేఖరాళ్వారికి రంగనాథ స్వామి అంటే ఇష్టం, కృష్ణుడు అంటే ఇష్టం, రామచంద్రమూర్తి అంటే పరమ ఇష్టం. ఏ రోజైనా ఎప్పుడైనా సరే శ్రీమద్ రామాయణం పారాయణం చేస్తూ ఉంటే వినడం ఆయనకి ఇష్టం. అనేక సందర్భాలలో ఆయన పారవశ్యం చెంది ఆ రామాయణం చెప్పే పౌరాణికుడు చెప్పేటటువంటి రామ కథని వింటూ మమేకమైపోయి ఏమి పిచ్చివాళ్ళగా వ్యవహరిస్తాడు. మహాభక్తులంతా అట్లా కనిపిస్తారేమో. అలాంటి మహానుభావుడు ముకుందమాల అనేటటువంటి ఒక చక్కని గ్రంథాన్ని, కావ్యాన్ని రాసి, స్తోత్రాన్ని రాసి లోకానికి అతి సామాన్యమైన విషయాలు, మనం చేసే పొరపాట్లు, మనకున్నటువంటి ఇంప్రెషన్స్, మనకున్నటువంటి ఆలోచనలు, ఇవన్నింటినీ కూడా సమీకరిస్తూ ఏది మంచిదో ఏది చెడు కాదో చెప్తాడు. ఆ చెప్పే క్రమంలో ఆయన చెప్తుంది ఏమిటంటే, దారావారా కరవర సుతాతే తనుజో విరించి స్తోతా వేదస్తవ సురగణో భృత్యువర్గ ప్రసాద ముక్తిర్మాయా జగద వికలం తావకీ దేవకీతే మాతామిత్రం బలరిపు సుతం సజతోన్యజానే అంటాడు. అంటే ఓ కృష్ణ, నువ్వు మహానుభావుడివి, ఎంత గొప్పవాడివి అంటే లక్ష్మీ క్షీర సముద్రరాజతనయామంటాం. అంటే పాల సముద్రంలో పుట్టినటువంటి తల్లి లక్ష్మీదేవి నీకు సాక్షాత్తు భార్య. అట్లాగే సృష్టికి కర్త అయినటువంటి బ్రహ్మగారు నీ నాభీమండలంలో జన్మించినట్టు నీ కొడుకు, నీ కుమారుడు ఆయన. అంతే కదా. విష్ణువు యొక్క పుత్రుడు నాభిలో, ఆయన నాభిలో ఉండే కమలంలో కమలోద్భవుడు కదా ఆయన, ఆయన నీ కొడుకైనాడు. అట్లాగే నీ గుణాలు స్థాత్ర, నీ గుణాలను ఎప్పుడు కూడా విశేష యథోవాచ నివర్తంతే తత్రాబ్జ మనసా సహా అని నీ కళ్యాణ గుణాలన్నింటినీ కూడా వివరిస్తూ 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 ఎంతగానో వివరించి అలసిపోయినటువంటి వేదం ఇక నా వల్ల కాదు, నా దగ్గర భాష లేదు, నేను ఆ భగవతి వైభవాన్ని వర్ణించలేను అంటూ నివర్తనమైపోయింది వేదం కూడా. అటువంటి నీ స్తోత్రం చేసేటటువంటి వేదం నీది. అట్లాగే దేవ బృందాలు ఎన్నో ఉన్నాయి, ఏవో 33 కోట్లు 33 కోట్లు అంటారు. వీళ్ళంతా కూడా నీవు సేవలు చేసేటటువంటి పరిచారక వర్గాలు. అంతేనా అంటే అంతేకాదు, ఇంకా నీ అనుగ్రహం లభిస్తే మోక్షం సిద్ధిస్తుంది. జగత్తంతా కూడా నీ మాయ వల్ల చుట్టబడి ఉన్నది. దేవకీదేవి సాక్షాత్తు నీకు తల్లి. ఇక అర్జునుడు అంటావా నీకు ఫ్రెండు, నీకు స్నేహితుడు. ఇంత మాత్రం అదే నాకు తెలుసు, ఇంకా నాకు మిగతా విషయాలు నాకేమీ తెలియవు, ఇది నేను గ్రహించా. కాబట్టి ఆయన అంటాడు, స్వామి మాతామిత్రం, వీళ్ళందరూ కూడా ఇంత పెద్ద వలయమంతా కూడా నీకు దాసాన దాసులై ఉన్నారే స్వామి, మమ్మల్ని కటాక్షించడానికి ఏమైనా కష్టమా? ఐశ్వర్యానికి లోపమా? చక్కదనానికి లోపమా? అధికారానికి లోపమా? వైభవానికి లోపమా? బ్రహ్మరుద్ర ఇంద్రాదులంతా కూడా నీ పరిచారకులుగా ఉండి నీ చుట్టూ తిరుగుతూ నీ ఆజ్ఞల కోసంగా తలదాల్చేటటువంటి వాళ్ళు నీ వాళ్ళ ఉండంగా నువ్వు ఏమి సహాయం చేయాలంటే ఎవడి వల్ల ఏమి చేయలేకపోతావు కనుక, కాబట్టి నన్ను కటాక్షించవలసింది అని ఆ భగవద్ వైభవాన్ని కీర్తిస్తాడు కులశేఖరాళ్వారు.
అట్లాగే ఇంకో మాట చెప్తున్నాడు. ఒకే పదంతో తమాషాగా ఉంటుంది ఈ శ్లోకం, దాన్ని ప్రార్థనా శ్లోకం చేసినట్టు. ఏమిటా శ్లోకం అంటే కృష్ణుడి గురించి చెప్తాడు. కృష్ణ కృష్ణో రక్షతు నో జగత్రయ గురు కృష్ణం నమస్యామ్యహం కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముద్ధిదం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం కృష్ణే తిష్టతి సర్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం అంటాడండి. అంటే ఏంటి? జగత్రయ గురుహు, అయ్యా మూడు జగత్తులకు కూడా నువ్వు సాక్షాత్తు గురువువి కృష్ణ, నువ్వు సామాన్యుడి వంట కాదు. భువన భవనోదరః, సామాన్యుడి వంట కాదు. భువన భవనోదరః, అండబిండ బ్రహ్మాండాలన్నీ కూడా నీ బొజ్జలో ఇముడ్చుకున్నవాడివయ్యా నువ్వు. ఆ వేళ దేవకీదేవి మా దిమ్మ తిరిగిపోయింది, యశోదాదేవి దిమ్మ తిరిగిపోయింది. ఈ భూ నభోంతరాళాలని కూడా నీ బొజ్జలో నీ విశ్వరూపంలో దర్శించి నీ నోట్లో చూసేవాడికల్లా ఆమె భయపడిపోయి ఆశ్చర్యపడి పిలుస్తూ పోయింది ఆమె. కాబట్టి జగత్రయ గురువు, మూడు జగత్రయ ముల్లోకాలకు కూడా కృష్ణాను గురువి అన్ను మమ్మల్ని ఏం చేయాలా? రక్షతు అంటే మమ్మల్ని రక్షించుగాక అని చెబుతూ ఇంకేదో అహం నేను కృష్ణం కృష్ణుని నమస్యామి నేను నమస్కరిస్తూ ఉన్నాను అంటాడు. అట్లాగే కృష్ణేన కృష్ణుడి చేత అమరశత్రు దేవశత్రువులైనటువంటి రాక్షసులంతా ఉన్నారే, వీళ్ళంతా వినిహతాహ, వాళ్ళంతా చంపబడ్డారు కదా. అంటే సత్కృత్యాలు చేసేటటువంటి వాళ్ళు, ధర్మాన్ని ఆచరించేటటువంటి వాళ్ళు, వాళ్ళ పట్ల ఎవరైనా అధర్మాన్ని పాల్పడితే వాళ్ళని హింసిస్తే వాళ్ళని నువ్వు హింసిస్తావు. ఎందుకని? నువ్వు ముందుగానే ప్రామిస్ చేసావు భగవద్గీతలో. ఏం చేసావు నువ్వు? ఎప్పుడైతే ధర్మానికి చేటు వస్తుందో, యదా యదాహి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడెప్పుడైతే ధర్మానికి గ్లాని వస్తుందో, ధర్మానికి చెడు జరుగుతుందో, అప్పటికప్పుడు వెంటనే ఇన్స్టాంట్లీ నువ్వు ఆవిర్భవిస్తూ ఉంటావు, అవతారం ఎత్తుతూ ఉంటావు. ఈ దేవతలను ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళని, సనాతనులైన ధర్మపరులను ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళని శిక్షిస్తావు నువ్వు. అంత మహానుభావుడివి నువ్వు. కాబట్టి నీకు నమస్కారం చేస్తున్నాను. తస్యై అలాంటి కృష్ణాయ, for the sake of Krishna, కృష్ణుడి కోసంగా నమః నమస్కారం చేస్తున్నాను అంటాడు. జగత్, ఈ జగత్ ఉందే కృష్ణాదేవ, ఒక్క కృష్ణుడు వల్లనే మాత్రమే, ఓ అంటే కృష్ణుడి వల్ల మాత్రమే సముద్ధితం ఇది పుట్టింది. అహం నేను కృష్ణస్య కృష్ణుడికి దాసోస్మి, నేను దాసాన దాసుడిని, నేను భృత్యుణ్ణి, తద్భృత్య భృత్య పరిచారిక భృత్య భృత్యను కృష్ణుడికి దాసులకి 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 దాసాన దాసుడిని నేను స్వామి. ఏతత్ ఈ ప్రపంచం ఉందే సర్వం, ఈ సమస్తమైనటువంటి సృష్టి కూడా అఖిలం, ఏమాత్రం కూడా ఖిలం లోపం లేకుండా ఉండేటట్లుగా కృష్ణే కృష్ణ పరమాత్మ నీలో తిష్టతి ఒదిగి ఉన్నదయ్యా అని చెబుతూ, హే కృష్ణ, అలాంటి కృష్ణ పరమాత్మ, హే మహానుభావ కృష్ణస్వామి, మాం నన్ను సంరక్ష రక్షించు అంటాడు. అంటే సర్వ జగత్కారణుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ మమ్మల్ని ఎప్పుడు కూడా రక్షిస్తూనే ఉండాలి. నేను శ్రీకృష్ణుడికి నమస్కారం చేస్తున్నాను. దేవతల యొక్క శత్రువులని వధించేట కృష్ణ మమ్మల్ని రక్షించు నువ్వు. అలాంటి కృష్ణుడికి అంటే దైత్యుల్ని వధించేటువంటి కృష్ణుడికి నేను నమస్కారం చేస్తున్నాను. ఈ జగత్తు కేవలం కృష్ణ పరమాత్మ వల్లనే ఏర్పడింది. నేను కృష్ణ పరమాత్మకు దాసాన దాసుని. ఈ సమస్తమైనటువంటి చేతనాలున్నాయే ఇవన్నీ కూడా కృష్ణుల్లో సురక్షితంగా ఉన్నవి. ఓ కృష్ణ, నన్ను రక్షించవయ్యా అని ప్రార్థిస్తున్నాడు కులశేఖరాళ్వారు. ఎంత అద్భుతమైన శ్లోకం అండి. జై శ్రీరామ్.